నవ్వులే మృదుపాణివిలే మధు సంతకాలలో.
మృదుపాణి మధు సంతకాలలో. చీకటి కోపం చెలిమికి లాభం కౌగిలిలో ఆహాహా ఓహో వెన్నెల తాపం వయసుకు ప్రాణం ఈ చలిలో చలినారతిలా హారతిలా నవ్వాలి వేళ తొలి సోయగమే ఓసగము ఇవ్వాలి వేళ పరువానికి పగవానికి ఒక న్యాయమింక సాగునా.
జాణవులే వరవీణవులే గిలిగించి తాళలో ఆహాహా.
జానవులే మృదుపాణివిలే మధు సంతకాలలో
కన్నులలో సరసపు వెన్నెలలే
సన్నలలో గుసగుస తెమ్మెరలే మోవిగని మొగ్గగని మోజు పడిన వేళలో జానవులే వరవీణవులే కిలికించి తాళలో ఆహాహా జానవులే మృదుపాణివిలే మధు సంతకాలలో.
Thank you.
చాలా చాలా అద్భుతంగా పాడారండి, చాలా సంతోషం. ఒక్క పాట పాడి వెళ్ళమని నిశ్చరమణ గారు కోరుతున్నాం. కిషోర్ కుమార్ గారికి చాలా చాలా ఇష్టమైన పాట అండి, బల్పం పట్టి భామ బళ్ళో, బల్పం పట్టి భామ బళ్ళో, బొబ్బిలి రాజా సిరివెన్నెల గారి రచన, ఇళయరాజు గారి సంగీతం.
సూపర్. బలపం పట్టి భామ వాళ్ళు, భామ బళ్ళు.
బలపం బట్టి భామ వళ్ళు ఆ ఈ ఈ నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ వళ్ళు ఆహా ఓహో పాడుకుంటా. అమ్మహా అంటా అమ్మడు హొయ్యారే హొయ్యారే హొయ్ కమ్మహా ఉండేటప్పుడు. బుజ్జి పాపాయి పాఠాలు నేర్పించు పైటమ్మ ప్రణయాలతో.
సరసమింక ఎక్కువైతే చాచా చిచి తప్పదయ్యో, అప్పుడే ఇట్ట ప్రేమ బండో అయితే గీతే ఎందుకయ్యో, అచ్చులే అయ్యో ఇప్పుడు హొయ్యరే హొయ్యరే హొయ్ అల్లులో అల్లో ఎప్పుడు.
ఎట్టాగుందే పాప తొలి చూపే చుట్టుకుంటే, ఏదో కొత్త ఊపే ఎటువైపో నెట్టేస్తుంటే.
ఉండుండి ఎటుంచో ఒక నవ్వే తాకుతోంది, మొత్తంగా ప్రపంచం మహాగమ్మత్తుగా ఉంది.
ప్రేమంటే ఇంతేనేమో బాగుందే ఏమైనా,
నా కూడా కొత్తేనయ్యో ఏం చేద్దాం ఈ పైన.
కాస్తైనా కంగారు తగ్గాలి కాదన్ను ఏం చేసినా.
సరసమింక ఎక్కువైతే చాచా చిచి తప్పదయ్యో, అప్పుడే ఇట్ట ప్రేమ బళ్ళో అయితే గీతే ఎందుకయ్యో.
అమ్మహా అంటా అమ్మడు హొయ్యారే హొయ్యారే హొయ్ కమహా ఉండేటప్పుడు. అరే ఓహో
కుప్పల్లో తుపాకి చడి ఎట్టా రేగుతుందో, రెప్పల్లో రహస్యం పడి అట్టా అయిందయ్యో.
కొమ్మల్లో కుకూలే మన స్నేహం కోరుతుంటే, కొండల్లో ఎకోలే మనమెట్టా ఉన్నామంటే.
అడివంతా అత్తారిలే నీకైనా నాకైనా,
ఎవరెవరో అత్త మామ వరసెట్టా తెలిసేనే,
అందాక మరి అత్తమ్మ ఈ మధ్య మామనుకో.
బలపం పట్టి భామ బళ్ళు అ ఆ ఇ ఈ నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ ఒళ్ళు ఆహా ఓహో పాడుకుంటా.
అచ్చులే అయ్యా ఇప్పుడు హుయ్యరే హుయ్యరే హుయ్ హల్లులో హల్లో ఎప్పుడు. పిచ్చి బుజ్జాయి అల్లర్లు తగ్గించి ఒళ్ళు బజ్జువయ్యో.
బలపం పట్టి భామ బళ్ళు అ ఆ ఇ ఈ నేర్చుకుంటా.
అప్పుడే ఇట్ట ప్రేమ బళ్ళు అయితే గీతే ఎందుకయ్యో.
అమ్మ అంటా అమ్మడు హొయ్యారే హొయ్యారే హొయ్.
హల్లులో హల్లో ఎప్పుడు.
తందనాన తాన నాన తాన నాన నాన నాన
తన తన తాన నన్న తన నన్న తన నన్న తన తన నన్న
తందన తందాన నానా తందన తందాన నానా హొయ్యారే హొయ్యారే హొయ్.
తన తన నన్న రే హుయ్యరే హుయ్యరే.
Thank you.
Thank you.
చాలా చాలా సంతోషం అండి. కార్యక్రమం కూడా ముగించిపోతుంది ఇప్పుడు, టైం కూడా లేదు కూడాను. నేను ఒక రారా కనా రారా సోలో ఒకటి పాడుతున్నానండి. నీహారిక హారిక ఒకటి పాడతానని చెప్పింది, నీవు లేకపోయినా అదే అదే అందరి పాటలు కవర్ అయిపోయినాయి, no problem.
మిత్రులందరికీ ఏంటంటే ఒక మంచి విషయం చెప్తానండి. నేను ఇక్కడికి రావడానికి కారణం స్టేజ్ ఎక్కడ నేను ఇక్కడ రీజన్ ఏంటంటే మా మదర్ పోయారనమాట. మా అమ్మగారు చనిపోయారు, అందుకని వచ్చాను నేను ఇండియాకి. వచ్చాక నేను ఒక కొన్ని కార్యక్రమాలు తలపెట్టాను అనమాట. ఏంటంటే స్వచ్ఛందంగా వీసా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఇవ్వాలి. 21 కంట్రీస్కి నేను listed auditor. I work with all those 21 countries for more than 600 universities. We have direct connection. So ఇప్పుడు తిరుపతిలో ఆఫీస్ ఓపెన్ చేయడం, మదనపల్లిలో ఆఫీస్ ఓపెన్ చేయడం, అలాగే హైదరాబాద్లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేయడం, ఇవన్నీ కూడా ఫ్రీ ప్రాసెసింగ్ చేయాలి, స్టూడెంట్స్కి మంచి కెరీర్ అందించాలనే ఉద్దేశంతో మొదలుపెట్టాము. సో ఇక్కడ ఎవరైనా పేరెంట్స్ ఉండి వాళ్ళకి ఏదైనా ఎటువంటి సహాయ సహకారాలు ఏమైనా అందించాలంటే కనుక నా నంబరు చింతలపాటి మూర్తి గారిని అడిగి తీసుకోవచ్చు. చాలా సంతోషం.
Thank you very much sir. కార్యక్రమంలో తర్వాత జగదేక వీరుని కథలో రారా కన్నా రారా ఘంటసాల గారి.